This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో నాచారంలో ఉన్నాము. ఈరోజు మనము సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మహల్స్ అధినేత పాశికంటి మల్లేశం దంపతులను కలవబోతున్నాము. వీళ్ళ కుటుంబ విజయాలు ఎంత గొప్పగా ఉంది, ఆయన ప్రముఖ వ్యాపారిగా విజయాలు సాధించడానికి వాళ్ళ సతీమణి, కుటుంబ సభ్యుల సహకారం ఏ విధంగా ఉంది, ఇప్పుడు వాళ్ళ మాటల్లో విందాం.
Pashikanti Mallesh, C S brothers shopping mall అధినేత, నాచారం, బోడుప్పల్. మాది వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లా, భూపాలపల్లి, ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, చిట్యాల మండలం, నవాబ్పేట గ్రామం. పాశికంటి వెంకటయ్య, పాశికంటి సమ్మక్క అమ్మ నాన్న. మా అత్తమామ పేరు మంత్రి గురుపాదం, మంత్రి కేతమ్మ.
గురుపాదం కే
వాళ్ళ గొప్పతనం అంటే వాళ్ళు చాలా సౌమ్యులు, అంటే ఎవరికి అంటే హాని చేసే రకం కాదు. నాకు ఇంత మంచి అమ్మాయిని నాకు ఇచ్చినందుకు వాళ్ళ గొప్పతనం అది.
ఎంత మంచి
ఎందుకంటే చాలా చేదోడు వాదోడుగా ఉంటూ నాకు సహకరించింది. నా భార్య పేరు పాశికంటి మానస, బాబు పేరు నిశాంత్, పాప పేరు సంయుక్త. ప్రతి బిజినెస్లో ప్రతి దానికి, ఎందుకంటే ఇంట్లో అంటే ప్రశాంతత ఉంటేనే మనం బిజినెస్లో రాణిస్తాం. ప్రతిదీ ఏదున్నా మాకు సహకారంతో ఉంటుంది. ఇంట్లో వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. చాలా ఎనీ టైం బాగుంటుంది నాకు.
పాశికంటి మానస. నా భర్త పేరు పాశికంటి మల్లేష్. ఇద్దరు పిల్లలు. బాబు పేరు నిశాంత్, పాప పేరు సంయుక్త. నా భర్త చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాము. ఇక చాలా మంచి వ్యక్తి భర్త.
ఈయన దొరకడం మీ అదృష్టమా?
చాలా అదృష్టం.
పూర్వజన్మ సుకృతమా?
పూర్వజన్మ సుకృతం.
ఎన్ని జన్మలకైనా ఆయనే కావాలా?
జన్మ జన్మలకు ఆయనే కావాలని కోరుకుంటున్నా. ఇక కష్టపడే తత్వం అంటే ఇక చాలా కష్టపడతాడు. అన్నిట్లా చేయాలి ఇది అది అన్నట్టు మంచిగా ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి, పిల్లల భవిష్యత్తు అంతా బాగుండాలని చాలా కష్టపడతాడు. చాలా కష్టపడ్డాడు ఫ్యామిలీ గురించి ఎదగడానికి చాలా బాగా కష్టపడ్డాడు. చాలా బాగా. అసలు అల్లుడు అనుకోకపోయేది, కొడుకు అనుకునేది. మా అల్లుడు చాలా బాగా మంచిగా చూసుకుంటాడు, కొడుకు అంటే ఎక్కువ, చాలా మంచోడు అని చెప్తుంది. నాకు చాలా సంతోషంగా చాలా బాగా అనిపించింది. కష్టం అంటే చాలా కష్టపడ్డాలేండి. ఈ లెవెల్లో రావాలంటే ఫస్ట్ నుంచి చాలా కష్టపడి కష్టపడే ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నా.
ఫస్ట్ అనుభూతి.
చాలా సంతోషం అనిపించింది. మా అమ్మాయి అక్కడ ఉండి మమ్మల్ని రమ్మని అన్ని బాగా చూసుకుంది.
తన వల్ల మేము వెళ్ళాము ఆడికి. యూఎస్కి. నాన్న పేరు గురుపాదం, అమ్మ పేరు కేతమ్మ. వ్యవసాయం చేసేది. కష్టపడడం నేర్చుకున్నాము. పని ఏదైనా కానీ అన్నిట్లా చేయాలనేది ఉండేది. మాకు ముగ్గురు అన్న ముగ్గురు, ఒక తమ్ముడు, ఇద్దరు అన్నయ్యలు, నేను ఒక్కదాన్ని. మాది రంగపురం పర్కాల దగ్గర. అక్కడే ఊర్లలో చదువుకున్నాం, టెన్త్ వరకు చదివిన. అన్ని దేవతలకు చేస్తాము. మా ఇంటి దేవుడు శివుడు, వేములవాడ రాజన్న. ఆ వెళ్తాం, వన్ ఇయర్కు టూ త్రీ టైమ్స్ వెళ్తాం. ఇక మా కుల దైవం వస్తుంది మాకు, ఇక మంచి ఇక అనిపిస్తుంది, వెళ్తాం, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మా దగ్గర కట్టినాం ఎల్లమ్మ గుడి, శివాలయంలో. ఇక అన్నిట్లో సహాయపడతాడు, అన్నిటికి ముందు ఉంటాడు. చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకు కూడా అనిపిస్తుంది, మా డాడీ ఇంత కష్టపడి లెవెల్ వచ్చి మమ్మల్ని ఇంత బాగా చూసుకుంటున్నాడు, మేము కూడా మంచిగా ఉండాలి, చేయాలి అన్నది వాళ్ళ పిల్లలకు కూడా ఉంటుంది.